టిట్టిడీన్. ఈరోజు మీ మధు ఏందిరా వెతుకుతుంది అనుకుంటున్నారా? వడండి వడ, వంకాయ మసాలా వడ పులుసు చేసిందండి. వెన్నంటే వెన్నలా కరిగిపోతుంది. ఫుల్ వీడియో చూసేద్దాం. నేనైతే ఇద్దరు మనుషులకు అనుకుంటున్నానండి పులుసు, ముగ్గురికి అవుతాది. కూరగాయలమ్మ కూరగాయలు, కూరగాయలమ్మ కూరగాయలు, కూరగాయలు చూస్తుంటే నాకు మస్తు హ్యాపీ వేస్తుందండి. తట్టలో కూరగాయలు చిన్నతనాన్ని అలా మైమరిపించేటట్టు ఉంటుంది కదా. ఇప్పుడైతే మనము ఒక పెద్ద మంచి నిమ్మకాయ అంతా చింతపండు నానేసుకున్నాక కూరగాయలు వంకాయ, టమాటో, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవేనండి మన పులుసుకు కావాల్సిన. ఎర్రటి బ్యాంగిల్స్కి తట్ట చేతిలో వరవ్వా ఏం కాంబినేషన్ మధు, అదిరిపోలా. ఇవి ఒక పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడైతే పచ్చెనగపప్పు మనం 3 అవర్స్ బ్యాక్ నానబెట్టుకున్నది కొంచెం అంటే కొంచెం అలా పక్కన పెట్టండి, మళ్ళీ దీని మందలు చెప్తాలేండి. ఈ రోట్లో ఎన్ని పచ్చళ్ళు నూరిందో పాపం. ఇది కొని 5 ఏళ్ళు అవుతుందండి. పైన కాడ పోయిందని మీరు అనబాకండి, ఎందుకంటే వాళ్ళని తయారు చేసే వాళ్ళని అడిగితే కొత్తది తీసుకోమన్నారు. మనకి పని జరుగుతుంది కదా దేనికి అని నేను ఎప్పటికప్పటికి ఆ హోలుని క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకేదన్నా చేయాలి, ఏదన్నా చేద్దాంలే. ఇప్పుడైతే మన పచ్చెనగపప్పు బాగా నానిపోయింది కదా, దాంట్లోకి పచ్చిమిర్చి, అల్లము, కల్లుప్పు వేసుకోండి. ఇవి వేసుకొని గరా బీరా గరా బీరా రుబ్బాల. కొంచెం ఓపిక చేసుకొని రుబ్బినామనుకోండి, మనం రుబ్బిన రుబ్బుడికి అది చితాపత చితాపత నలిగిపోవాలండి. ముక్కాల భాగం నలిగిపోతే మన పచ్చడికి కానీ లేకపోతే వడలకు కానీ టేస్టీగా ఉంటుంది. అదే నీట్గా రుబ్బేసినామనుకోండి ఎలా ఉంటుంది, ఏదో పేస్ట్ ఎత్తుకొని తిన్నట్టు ఫీల్ అవుతాం కదా. 80% మనకి నలిగిపోయిన దాన్ని తీసేసుకుందామా. ఇప్పుడు దీంట్లోకి నీళ్ళు గీళ్ళు ఏమీ వెయ్యబాకండి. ఎక్కడైనా టైట్ తగిలితే అప్పుడు కొంచెం నీళ్ళు వేసుకొని రుబ్బుకోండి. అదే మిక్సీలో అయితే మనకి పేస్ట్లా వచ్చేస్తుంది. ఎవరి సౌకర్యాన్ని బట్టి వాళ్ళు చేసుకోవచ్చులే. మేము వీడియో కోసంగా మేము ఈ రుబ్బు ట్రోల్ సెలెక్ట్ చేసుకున్నాము. అలా రుబ్బిన పిండిని ఒక పక్కన పెట్టేసుకుందామా. ఇప్పుడైతే మనం పులుసు ప్రాసెస్లోకి వెళ్దామండి. అల్లం తెల్లగడ్డ అప్పటికప్పటికి నూరి ఇలా నూనెలో తేలిందనుకో, ఆ వాసనకి మన నాడులన్నీ నవనాడులు నాట్యం ఆడాలండి. అదేనండి నాలుక మీద నవనాడులు. అలా ఇలా ఇలా అలా రుబ్బిన తర్వాత మన అల్లాన్ని ఎప్పటికప్పుడు రుబ్బుకొని మనం చేసుకున్నామనుకో టేస్ట్ అదిరిపోతుంది. అదే మార్కెట్లోది మనం తెచ్చినామనుకో వాడు స్టాక్ ఉండేదానికి దాంట్లో ఏయో ఒకటి కలపకుండా ఉంటారా సుమి, ఏమంటారు? అలా రుబ్బిన దాన్ని ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మన వడ ప్రాసెస్లోకి వెళ్దాం. సన్నంగా మొహమాటంగా తరిగిన ఎర్రగడ్డలు, అంతంటే అంత కొత్తిమీర, ఇంతంటే ఇంత కరివేపాకు, కూసంత జీలకర్ర యాడ్ చేసేసుకుందామా. ఇంకా ఎక్కువ ఏమీ వేయబాకండి, ఇలా ఉన్నప్పుడే మనకి టేస్ట్ అదిరిపోతుంది. ఇప్పుడైతే మన పచ్చెనగపప్పు కూడా చెప్పాను కదా, అక్కడక్కడ మనకి పచ్చెనగపప్పు తగులుతూ ఉంటే వరెవ్వా టేస్ట్ అలా ఉంటుంది. అంత వడదిన్న ఫీల్ అనేది ఉండకుండా ఉండాల. నేనైతే 3 నెంబర్స్కి కర్రీ చేస్తున్నానండి. అలా తీసుకున్న దాన్ని బాగా అలా ఇలా ఇలా అలా కలిపిన తర్వాత ఇప్పుడు ఆయిల్ చూసుకుందామా. ఒక దలసరి మందపాటివి బాండలు పెట్టుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత చెక్ చేసుకుందాము. మరీ హైలో ఉండిందనుకో వెయ్యంగానే పైనంతా మాడిపోయి కిందంతా పచ్చిగా ఉండదు. అందుకని ఒక మోస్తరుగా మనము దాన్ని హీట్లో పెట్టుకొని ఇలాగ చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చేతితోనైనా లేకపోతే మన కవర్ మీదైనా పెట్టుకొని 1 by 1 1 by 1 చేసుకుంటూ వేసుకుంటూ ఉన్నామనుకో, మనం తిరిగి ఇట్లాగ వడలు చేసుకుంటున్నామంటే అటు నుంచి వెనకాల నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి. మీరు గమనిస్తూ ఉండాలి. లేకపోయిందనుకో మనం చేసే వాసనకి ఇంట్లో వాళ్ళ కిచెన్లోకి వచ్చి వడలు స్వాహా అంత టేస్ట్గా ఉంటాయండి. అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతుంది. ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా వేసుకున్నామంటే రుచి బాగోదు. మనం ఏ పదార్థాన్నైనా ఎక్కువగా వేసినామంటే టేస్ట్ పోతుంది. కొన్ని అంటే కొన్ని వేసుకొని ఆ టేస్ట్ని ఆస్వాదించవచ్చు. రుచిని, టేస్ట్ కాదు తిక్కదాన, రుచిని ఆస్వాదించవచ్చు. అలా ఇలా ఇలా హైలో పెడుతూ సిమ్లో పెడుతూ మన వడల్ని ఫ్రై చేసేసుకుందాం కదా. ఈ వడలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మరీ రెడ్గా కాకుండా మరీ పచ్చిగా కాకుండా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చినప్పుడు తీసేసామంటే మధ్య మధ్యలో ఎర్రగడ్డ తగులుతూ అలా ఇలా మనకి పచ్చని పప్పు తగులుతూ ఇలా అలా ఏం చెప్పాలి చారి, అంత టేస్ట్గా ఉంటుంది. అలా పక్కన పడేసేసి ఒకటి నోట్లో పెట్టేసుకొని తిని అదే కడాయిలో మనం నూనె తీసేసి ఇప్పుడు పులుసు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనకి ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకొని పోపు వేసుకొని కొంచెం ఎర్రగడ్డలు, అంటే 3 నెంబర్స్కే కదా చేసేది, అలా మనకు కరివేపాకు కూడా వేసుకొని 4 అంటే 4 పచ్చిమిరపకాయలు వేసుకొని గరాబిరా గరాబిరా కలపాలండి. మొహమాటం లేకుండా కలిపామంటే పచ్చంతా పోతుంది. పచ్చి పోయిందనుకోండి మరీ ఎక్కువ ఏగాల్సిన అవసరం లేదు. కొంచెం టమోటాలు, ఆ టమోటాలు కూడా మనకి పెద్దగా ఏగాల్సిన అవసరం లేదు. వెంటనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి దాంట్లో అలా ఇలా ఇలా అలా కలిపేసేసి మనం ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ అలా మూత పెట్టేసామనుకోండి, టమోటా మనకి అలాగే కావాలని నేను అనుకుంటున్నాను. మ్యాష్ అయిందనుకో రుచి అంతగా ఉండదు కదా. చూడండి ఎలా అయ్యిందో, టమోటాలు టమోటాలుగా అల్లం నీట్గా ఫ్రై అయిపోయింది. అలా అయిన దాంట్లోకి ఇందాకటి మన వంకాయలు ఉన్నాయి కదండి, వాటిల్ని ఉప్పేసి కొంచెం వాటర్లో మనకి నచ్చిన స్టైల్లో మనకి నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చు. నేనైతే 3 అంటే 3 వంకాయలు తీసుకున్నానండి. ఆల్రెడీ మనకి దాంట్లో వడలు ఉన్నాయి కదా, వడలు ఎక్కువ ఫీల్ అయిపోయి మళ్ళీ మనము ఈ వంకాయల టేస్ట్ని ఎంజాయ్ చేయలేం. అందుకోసంగాను ఒక 3 వంకాయలు చేసుకున్నామనుకోండి, ఉప్పు నీళ్ళల్లో నానేసేసుకున్నాం. ఇందాకటి మన కర్రీ చూడండి ఈక్వల్గా కుక్ అయిపోయింది కదా. దాంట్లోకి సుతమారంగా మన వంకాయలు దబిక్కనేసేసేయాల. ఎలా వేయాలా? దబిక్కనేసేసేయాల. అలా వేసిన తర్వాత చూడండి ఒక చిన్న వంకాయ గుత్తి వంకాయలాగా వేసాను, కనిపిస్తుందా మీకు? ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ వేసినాక లాస్ట్లో మధు సీక్రెట్ ఒకటి ఉంది, అది నేను లాస్ట్లో వచ్చినాక చెప్తాలేండి. ఫుల్ వీడియో చూడాలి సుమి, ఇక్కడికే అర్థం అయిపోయిందని వెళ్ళిపోబాకండి. ఫుల్ వీడియో చూసినామో లేకపోతే మీరు తయారు చేసుకుంటూ వీడియో వింటూ వండే. ఇందాకటి చింతపండుని బాగా మొహమాటం లేకుండా పిసికి ఆ పిప్పి తీసి పక్కన పడేసి ఇలా మన వంకాయల్లో వేసేసుకున్నామనుకోండి, అదిరిపోలా. అలా ఒక పొంగు వచ్చేదాకా ఉంచుకొని మనం వడలు చూడండి ఎలా ఉన్నాయో. మొన్న నేను వడదీస్తే ఎలా ఉన్నాయంటే నూనె ఎక్కువ తాగేసింది. అందుకోసమే మన ఇంట్లోనే వడకి చేసుకొని ఒక 2-3 పొంగులు వచ్చిన తర్వాత ఆ వడలు కూడా పులుసులో పడేసేయండి. నెక్స్ట్ కూర ఇంకా టేస్ట్గా ఉండాలంటే కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ వాటిని కూడా సన్నంగా తరిగేసి మూత పెట్టేసామనుకో, దాని పాటికి అది దాని పని చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడైతే మెంతులు, ఆవాలు కొంచెం అలా ఇలా ఫ్రై చేసి, మధు సీక్రెట్ అండి ఇది, ఫ్రై చేసిన దాన్ని అప్పటికప్పటికి నూరుకున్నామంటే మంచి స్మెల్ వస్తుందండి.
ఆ మెంతులు ఆవాల నుంచి అదిరిపోతుంది. మెయిన్ పులుసుకి ఇదేనండి మధు సీక్రెట్. ఎవరికి చెప్పబాకండి, తెలుసుంటే వదిలేయండి, మళ్ళీ నన్ను తిట్టకండి. ఇలా మన పులుసులో దాన్ని ఒక 10 నిమిషాలు ఉంది అనంగా వేసేసేయండి. ఇప్పుడైతే పులుసు వాసన ఎలా వస్తుందంటే గుమ్మ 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 అంటూ ఇల్లంతా తిరుగుతుంది. అలా తిరిగిన మన పులుసు చూడండి, మనకి పదరా నోట్లో కని పిలుస్తుంది కదా. అన్నం అయితే వండుకో ఉండాలి అండి. కర్రీ అయ్యేటప్పుడు వేడి వేడి రైస్ పెట్టుకొని అలా మన అన్నాన్ని వడ్డించుకొని తింటూ, వడ కోసంగా సపరేట్ కూరగెంటుంటుంది వెడల్పుగా, అలాంటిది తీసుకున్నామండి. వడ ఎక్కడ మనకి డిస్టర్బ్ అవ్వకుండా వేడి వేడి రైస్లోకి అలా వెతికి ఇలా వెతికి మన వడని కట్ చేసి ఎలా ఉందో చూడండి. పులుసంతా పీల్చేస్తుందండోయ్. కొంచెం లిక్విడ్గా ఉన్న. మళ్ళీ మంచి వీడియోతో ఎప్పటికప్పుడు మీ ముందరుంటుంది మీ మధు. బాయ్.